శ్రీరామకృష్ణ. అభినవ అభిమన్యులము. మానవుడికి సంసారమనే పద్మవ్యూహంలోకి ప్రవేశించడమే తెలుస్తుంది కానీ దాని నుంచి బయటపడే మార్గాన్ని మాత్రము తెలుసుకోలేకపోతున్నాడు. ఈత రాకపోయినా జలకాలాడాలన్న మోజుతో ఏటిలోకి దూకడం ఎంత అవివేకమో, ఏమాత్రం వివేచన లేకుండా సంసారంలో పడిపోవడం కూడా అంతే అవివేకము. అయితే దురదృష్టవశాత్తు నేడు సంసారుల దుస్థితి అలాగే మారిపోయింది. యోగులైన వారు ఈ సంసార సంసారాసక్తిని వదులుకొని బ్రహ్మానందంలో తేలిపోతూ ఉంటారు. కానీ అలా సంసారాసక్తిని వదులుకున్న వాణ్ణి చూసి ఈ సమాజము పిచ్చివాడని అనుకుంటాడు అనుకుంటుంది. అదే సమయంలో ఆ పిచ్చివాడి ఆనందాన్ని చూసి అంతరంగంలో కుళ్ళుకుంటుంది. నిజానికి సంసారంలో ఉన్న వాళ్ళే అసలైన పిచ్చివాళ్ళు. అశాశ్వతమైన సంపదలు, పదవులు, పేరు ప్రఖ్యాతుల కోసం వెర్రిబాగుల వాళ్ళలా పరుగులు పెడుతూ ఉంటారు. బాహ్యమైన సౌకర్యాలకు బానిసలై అవి ఎక్కడ చేజారిపోతాయోని ఎక్కడ చేజారిపోతాయోనని అల్లాడిపోతూ ఉంటారు. అందుకే శ్రీకాళహస్తీశ్వర శతకంలో దూర్జటి ఓ శ్రీకాళహస్తీశ్వర, ఈ శరీరము ఒక పూట కాస్త తిండి తక్కువైనా ఓర్చుకోలేదు. ఎండను సహింపలేక నీడ కోసం వెతుకుతుంది. చలికి తట్టుకొనలేక కుంపట్లను చేరి వేడి పొందగోరుతుంది. వానకు తడిస్తే భరించలేక ఏ ఇంట్లో వెళ్దామా అని ఇల్లుళ్ళు ఇల్లిల్లు తిరుగుతుంది. అయ్యో, ఇలాంటి శరీరం వలన కలిగే సుఖాల పట్ల మానవులు అసహ్యం పొంది అంత్యకాలంలో కోరుకొనదగిన మోక్షాన్ని ఎందుకు కోరుకోవడం లేదని ఆవేదన పడతాడు. జై శ్రీరామకృష్ణ.